మంచిదాన్ని నా సొంటలు ఊరికొక్కలు కాకుండా ఇంటికొక్కలు అన్నీ ఉండాలి.
పుణ్యాత్కురాలు.
పుణ్యాత్తురాలు కాకపోతే ఎవరి మొగలు ఎంబడవేనా?
పో.
ఓ ఎవరు రాజయ్యది షాటర్ ఖరాబ్ అయింది, మోటార్ ఎత్తుకుంటలేదు.
ఏడి రాజు?
చదివించుకో సిద్దిపేట పోయి.
అవి తీసుకుపోయి ఉల్లి పూలోలే మల్లె మొగ్గలోలే విండుకొని వచ్చి, చిన్నమ్మ నువ్వు చెప్పిన పని చేసిన చిన్నమ్మ, నీ బట్టలు విండిన చిన్నమ్మ, నాకు ఆకలి అవుతుంది చిన్నమ్మ, బుక్కెడు అన్నం పెట్టు చిన్నమ్మ, నా చెల్లెకు అన్నం పెట్టంటే అప్పుడు పెట్టబుద్ధి అయితే పెడతా, లేకుంటే లేదు.
ఆ, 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 ఆ.
కాళ్ళతోడు అంత.
నేను దేనితోటిదంటే నీకేంది? నా సంసారంలో ఏలు పెట్టకు, నీ సంసారంలో కత్తి నన్ను పట్టుకో. నువ్వు వచ్చిన పక్క మాట్లాడితే రేపు తెల్లారి నీ కొడుకు వచ్చి నీదేం లేకుంటే గీకిస్తా.
అంతేనా? నిన్ను గీకరా వెనకటి?
ఎవరు
మేము.
నువ్వు గీకేదాకా నేను ఒప్పుకుంటున్నా.
ఏం చేస్తావు?
చిన్నమ్మ.
బా గద్దరు
ఓ దరువు గద్ద.
వస్తున్నారు.
చిన్నమ్మ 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 అనకు, చిన్నమ్మ అనకు. అమ్మ అంటే ఏందిరా వాడుకో, అమ్మ అంటే ఏందిరా, అమ్మ అంటే ఏందిరా?
ఓ లంజే వర్రకు.
నేను తల్లి లెక్క చూస్తలేనా? నీకేం తక్కువ పెట్టినరా? ఉడుకుడుకు అన్నం పెట్టినా, ఓ 66 ఊరలతో అన్నం పెట్టినా, నీకేం తక్కువ పెట్టినా? మీ అవ్వ ఉంటే ఏమన్నా ఎక్కువ పెట్టినా? ఇంకా అమ్మ అంటే ఏందిరా, అమ్మ అంటే ఏందిరా, అమ్మ అంటే ఏందిరా వాడుకో.
అమ్మా.
అట్లా అమ్మ అంటే ఎంత మళ్ళా చూడు, మళ్ళా చూడు, ముచ్చట చూడు.
చిన్నమ్మా.
చిన్నమ్మ అనకు, చిన్నమ్మ అనకు, చెడుగులు జరులు వాకినట్టు అనిపిస్తుంది చిన్నమ్మ అంటే. అమ్మ అను, అమ్మ అంటే ఎంత కమ్మగా ఉంటుంది మాట.
మొత్తం దగ్గరికి.
ఇంతింత నువ్వు పెట్టినట్టు నీ సాడుకో ఇంత ఇంతనట.
చిన్నమ్మ మాటలు చెవున పెట్టిండే అమ్మా.
ఏయ్
అవలాల అక్కలాల వలకించ తాతలాల చూడొచ్చిన నా తల్లులాల చూడుండ్రి.
ఆయ్
ఓ చిన్నమ్మ, నీ బట్టలు నేనెట్లా విండాలే? ఓ అవలాల మీరు గనంది మేము రాలేదు గాని ఆడోళ్ళ బట్టలంటే నాలా రకాలుంటాయి అమ్మా.
ఏయ్ ఏయ్
ఓ చిన్నమ్మ, నీ బట్టలు నేనెట్లా విండాలనే అమ్మో. ఓ అవ్వా.
ఆయ్ రమాయ్
చిన్నమ్మ, నీ బట్టలు నేను విండనంటే నా చిన్నమ్మ నన్ను కొడుతుంది, నన్ను తిడుతుంది, నా చెల్లెలు చంపుతుందో ఏమో. ఓ అవలాల చచ్చిపోయిన మా తల్లి నాకుంటే, మా అవ్వకు చేత కాకపోతే మంచాల అంటే, ఒరి కొడక నాకు జాతనైతే లేదు కొడక అంటే, మా అవ్వ బట్టలైతే నేను విండనా?
ఆయ్
మా అవ్వోటి కాదు, చిన్నమ్మ ఓటి కాదు, తల్లేరక తల్లేరాయే బట్టలు విండితే నాకు అన్నం పెడుతుంది, నా చెల్లెకు అన్నం పెడుతుంది. ఒకవేళ నేను ఈ బట్టలు ఇట్లా విండలేరనుకో, నా చెల్లెను చంపుతుందో ఏమో.
ఓ చిన్నమ్మ నీ దండం పెడతా, నీ కాళ్ళు మొక్త, నీ బంద బాంచను, ఇక బట్టలు విండుకొని వస్తా గాని మేము వచ్చేవారికల్లా అన్నం వండి తయారు పెట్టు చిన్నమ్మ, నాకు ఆకలి అవుతుందో అన్నాడు.
ఏందో సరే బిడ్డ, నువ్వు వచ్చే వరకు అన్న అన్నం కూర అన్నీ వండి పెడతా.
సాకలొల్ల లెక్క సాకలొల్ల లెక్క బుట్ట బట్టలు ముళ్ళ కట్టిండే అవ్వలాలా. సాకలొల్ల లెక్క బట్టలు ముళ్ళ కట్టిండే అమ్మా.
వెనకడ శర్రబడి సత్య నా పీడనే పోతుంది ఇక.
పిల్లగాడు బట్టలు విండకస్తానన్నాడు. ఓ అవ్వలాలా.
ఇవే
రామ
రామ రామ రామ రామ రామ
తాగుతావా? గిలాసు
రామ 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 జయ రామ
ఇయ్యా రామ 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 జయ రామ.
రామ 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 జయ రామ.
ఇయ్యా సాకలల్లా లెక్కరాట రామ జయ రామ.
సాగలల్లా లెక్కరమ్మ రామ జయ రామ.
బట్టలు మల్లే కట్టినాడు రామ జయ రామ.
బట్టలు ముల్లే కట్టినాడు రామ జయ రామ.
ఇయ్య బట్టలు మల్లే కట్టినాడు రామ జయ రామ.
బట్టలు ముల్లే కట్టినాడు రామ జయ రామ.
పిల్లగాడు బట్టలన్నా ఎత్తుకొని రామచే రామ.
వాడు బట్టలల్లా ఎత్తుకొని రామ జయ రామ.
ఇయ్యా ఊరు బాట నిలిచినాడు రామచే రామ.
ఊరు బాటలిడిచినాడు రామ జయ రామ.
ఇయ్యా అడవి బాట వచ్చినాడు రామచే రామ.
అడి బాట పట్టినాడు రామ జయ రామ.
ఇయ్యా చెరువు ఉన్న బేటిగాట రామచే రామ.
చెరువున బేడిగాడ రామ జయ రామ.
ఇయ్యా బాలుడత్తా ఉన్నాడవ్వా రామచే రామ.
బాలుడతా ఉన్నాడమ్మా రామ జయ రామ.
చెరువు బయటికొచ్చి చెల్ల బట్టలు దించుతున్నాడు.
ఓ
ఇయ్యా సాకలల్లా లెక్కనవ్వా బట్టలు విండా వట్టె చూడు.
సిరిమల్లె జాజి మరుమల్లె జాజి
చక్కనొక్క బాలుడేమో బట్టలన్నా విండబట్టే
సిరిమల్లె జాజి మరుమల్లె జాజి.
చిన్నమ్మ బట్టలు విండిండవ్వా. పిల్లగాడు చెరువు కట్ట మీద బట్టలు ఎండేసిండు. పిల్లగాడు ఒక్కోడే పిల్లగాడు. ఆ చచ్చిపోయిన తల్లి నీలవ్వ అది కత్తున్నదే అవ్వలారా. ఓ అవ్వ నీలవ్వ, గుల్లెడు వేగుళ్ళ కన్నవే అవ్వా. గురిజ నూనంటిలో 9 నెలలు మోసి ఆగో ఈ ఏడాది పిల్లగల్ల విడిచిపెట్టి వెళ్ళిపోతువా అవ్వా.
ఆకలైతా ఉన్నదే అవ్వా, దూమలైతా ఉండే అవ్వా.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి.
ఓ అవ్వా, నీ పానం పోవంగా నీ జీవనాలు పోవంగా నా కొడుకు బతకడు నా బిడ్డ బతకదా అని ఒక అట్లి తీసుకొచ్చి నా గొంతు లోపల ఏస్తే ఆనాడు కక్క రాక ఆనాడు మింగ రాక ఆనాడు చచ్చిపోతే మాకు ఈనాడు ఈ బాధలుండపోవునే ఓ అవ్వా. ఓ అవ్వా, అవ్వ మమ్మల్ని కన్నా గాని అవ్వా, అవ్వ రాజగనలేదే అవ్వా, అవ్వ గీత గీయలేదే అవ్వా.
ఆగే ఇప్పుడు పోతారు కానీ.
ఓ అవ్వా, మాకేమో కట్టం వచ్చిందే అవ్వా, అవ్వ మాకే బాధలు వచ్చనే. అందుకే అంటారవ్వా, ఇప్పటికప్పటికి తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలన్నారు, అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు. ఏడ పుట్టిన బిడ్డ అంటే అంగట్ట పుట్టినవన్నట్టు, అవ్వదత్తే బువ్వ కరువు, పాలు వంగిపోతే పాశం కరువు అన్నరే ఓ అవ్వలారా. పిల్లగాడు బట్టలు ఎండినాక బట్టలు మడత పెట్టిండవ్వా. బట్టలు మడత పెట్టుకొని సాకలొల్ల లెక్క మళ్ళా బట్టలు మళ్ళీ కట్టుకొని ఇక మా చిన్నమ్మ వేటుకోతున్ననమ్మా. మా చిన్నమ్మ వేటుకోతే మా చిన్నమ్మ నాకు అన్నం పెడుతుందా అని కొండంత ఆశ పెట్టుకున్నాడు బాలుడు.
ఆ గోరెడు ఎడబడి సచ్చిందో అవ్వ, ఆ సొర్రబడి చచ్చిపోయిన వాట పాపం. నా పీడ వాసింది నాకు.
చిన్నమ్మ మాలకైనా చిన్నమ్మ మాలకైనా బాలుడత్తా ఉన్నాడాట, చిన్నమ్మ మాలకాట.
బాలత ఉన్నాడట చిన్నమ్మ మలుకయ్యా,
చిన్నమ్మ మాలకైనా చిన్నమ్మ మాలకైనా పిల్లడత్తా ఉన్నాడవ్వా, చిన్నమ్మ మాలకైనా.
పిల్లలత ఉన్నాడమ్మా చిన్నమ్మ మలుకయ్యా.
ఓ చిన్నమ్మ నీ బట్టలు విందు కచ్చిన నాకు కౌనవత్త అన్నం పెట్టే అవ్వో.
ఓ
ఓ చిన్నమ్మ,
అయ్యో ఆరమను వే రామ, అయ్యో పది రామ, ఆరమను వే రామ.
అమ్మా నీ కళ్ళు మొక్కుతాను కడుపుల్లా.
ఏయ్! నా కాళ్ళు ఏమన్నా తిరుపతికి పోయి వచ్చిన అది వచ్చి కాళ్ళ మీద పడుతుంది, ఇది వచ్చి కాళ్ళ మీద పడుతుంది.
కడుపుల్లా తల పెడతా నీ కళ్ళు మొక్కేదాను.
ఓ చిన్నమ్మ నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు, నీ కాళ్ళు మొక్కుతానే అవ్వో.
ఓ
ఓ చిన్నమ్మ,
అయ్యో ఆరమను వే రామ, అయోధ్యపతి రామ రామ నువ్వే రామ.
ఓ చిన్నవ్వా, కాళ్ళు మొక్కితే కాళ్ళు తోడు దన్నబడితివి, కడుపులో తల పెడితే చేత్తోడు కొట్టబడితివి చిన్నమ్మ.
ఆనే శర్రవడి సత్తి బాదుందనా
ఓ తల్లి చిన్నమ్మ, నేను తవ్వడమ్ముకున్ననా ఏ అవ్వా, అవనేను మాననమ్ముకున్ననా, అవనేనేం లంగతనం చేసిందే అవ్వా, అవనేనేం దొంగతనం చేసిందే అవ్వా.
ఈడ నీది ఏముందని అమ్ముకుంటావు?
ఓ అవ్వా చిన్నమ్మ, నువ్వు కాలు తోడు దన్నబడితివి, చేత్తోడు కొట్టబడితివి. నేను ఆ కడుపులా బాధ పెడతా,
ఏ
సిరిమల్లె జాజి
కాలుతోటి అన్నబట్టే,
మరుమల్లె జాజి
చేయితోటి కొట్టబట్టే
సిరిమల్లె జాజి.
చిన్నమ్మ.
చిన్నమ్మ చిన్నమ్మ చిన్నమ్మని మంది నోళ్ళ వారేకు ఏమిటికి ఏడుస్తాను? ఈడికే అయ్యో చిన్నమ్మ వచ్చింది రంకుల్ది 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 అని. ఓ చూడు, మూసలోళ్ళు, మూతులు మాసినోళ్ళు, ముక్కులు మాసినోళ్ళు, పడిగలోళ్ళు, గెంటిలోళ్ళు, కాళ్ళ కడియాల నా సౌతులు ఓ ఒక్కరికొక్కరు ముచ్చట్లు పెట్టుకుంటా మూతులు దింపుతుర్రు.
అవు అవు
మా సంసారం కాకపోతే నీ మొగనెంబడ గిట్ట వచ్చిందా?
అవు పో పో.
ఉన్నాడు ఊగుతాడు.
లేడని ఇంగిట్ట అంటినా? ఆకలి ఆకలి అంటే నువ్వు ఈ బట్టలు విండుకు వచ్చినావా?
చూడు చిన్నమ్మ చూడు,
ఆకలి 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 అంటే నీకు పెట్టక నేనేమన్నా తిన్నానా?
అవు నీ కడుపులోకి పోలే.
నాకేమన్నా వేయిందా? నిన్న పొద్దుకి సోమవారం పొద్దుకి తిన్నా, ఇవరకు ఏమన్నా తిన్నానా?
అవు ఏం తినలేవు.
నా కడుపులోకి ఏమన్నా వేయిందా?
ఆడ మటన్ తినత్తి కదా చిన్నమ్మ.
గదే నిన్న పొద్దుకి తిన్నా, ఇంకేమన్నా తిన్నానా?
అవు ఏం తినలేవు.
వాడుకోవు నిన్ను కాదని తిన్నట్టుగా ఆకలి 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 అనబట్టి అయితే అయితే ఏం ఎట్లా విండు చూసుకోవాలి,
ఒకసారి చాయ్ పట్టుకురా.
అవు
చెక్ చేసుకోవాలి, పని ఎట్లా చేసిరో టెస్ట్ చేయాలి, చూడాలి. అయ్యో పోరడు పోడు మంచిగానే పిండిండు.
ఛీ, అమ్మక్క కింద
ఓ పోడా, గిదంత గిదంత దుమ్మేంద్ర అవును. ఓ పాడుకో, గిట్టే ఉంటా గిట్టే విండుతా అవరా గిది.
అబ్బా అబ్బా అబ్బా,
అయ్యో చూడు, సాకలోళ్ళు మనం కుండకడ చూస్తాలు బండకడ చూసినట్టు గిడ బొక్కలేని కాడ బొక్క ఉసుక పోసుకొచ్చినా అవురా పాడుకో.
అవు
ఏంది నీ లంగకు పొక్క పడ్డదా?
బొక్క పడ్డది గిడ బొక్కలేని కాడ బొక్క,
అయ్యో నేను పొక్క వడగొట్టలేదు చిన్నమ్మ.
గిద గిద బొక్క పడుతుంది అదిరా.
గాయన అడుగు, లంగకి ఎట్లా పొక్క పడ్డది?
అయ్యో ఇది మా అవ్వగారు పెట్టింది.
అవు
ఇట్లా గిట్ల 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 గిట్లనే అరపిండు పాడుకో.
మరి నీకేమైంది ఓ మొద్దు అని పిండుకుంటే?
అమ్మా
అయ్యో గీ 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 మరకలు పోవద్దా?
గద్దా.
గీ జీడి గీ మోతుకు మరకలు పోవద్దా రా బాడుకోవు పిండితే?
గా గా మోతుకులకి ఎందుకేనే పండవేనా?
ఓ బాడుకోవు
గా మోతుకులకి ఎందుకేను?
మోతు పొరకలు పోతాయా మనిషిలో పొక్కుదానా?
మోతుకులకి ఎందుకు వేయనమంటే
కాదు, ఉత్త బుక్కడేసి పెట్టక ఇవన్నీ ఎందుకు మాటలు పడతాను నువ్వు?
ఎవరు నీ దగ్గర ఉంటే వేసి పెట్టు గోస అనిపిస్తే.
ఏస్తుందా
ఓ పాపం అనేటోళ్ళే కానీ 10 రూపాయలు ఇచ్చేటోళ్ళు ఉండరు.
ఇంకా మాట కాపాడినా.
పెడితే తినేటోళ్ళు ఉంటారు కానీ పెట్టి మళ్ళీ తిరిగి పెట్టేటోళ్ళు ఉండరు.
నీ పెట్టే చేయలే బిడ్డ, పెట్టేటి చెయ్యి. అదే దీన్ని పెట్టకునే కానీ పెద్ద నెలకు జట్టలు పుట్టినాయి.
లక్ష్మి. కరెక్ట్.
ఇచ్చేటోడు ఉంటే కూన పెంకల కాడ నుంచి ఇచ్చిన కానీ పట్టుకొని పోతారు.
నువ్వేమైనా కట్టం చేస్తే కండగారికి చేస్తాను.
బుక్కనే పెట్టబుద్ధి 2 గంటలే.
ఓ మీరే మీకు ఎంత కోస అనిపించి ఏం పెడితే ఏమో నన్ను ఏలు పెట్టి చూపిస్తురు మీ సార్లు చక్కగా ఉన్నట్టు.
లేదు.
మరి కాకపోతే చూడు ఇట్లా ఉంటుంది.
ఎన్ని
అది గీ మోతుకు మరకలకి ఎందుకు ఏనామంటే సట్టేడు వారాలు సావన ఒక్క పొద్దులు మల్లన్న స్వామికి అట్టి ఇట్టి ప్లాస్టిక్లలో పెడితే పరమాత్ముడు మెచ్చుతలేడా అని 4 ఆకులు ఒకటి 5 ఆకులు ఒకటి వేసి ఇస్తారు గుట్టి పరమాన్నం పెడితే భగవంతునికి తురిత అవుతుంది అని మోతుకాకులు తెస్తామా అని పేనా.
అవు అవు అవు.
ఓలోలు శేఖరా.
అగో ఆయన నేనే. ఓ ఆయన ఆ మోతుకాకు చెట్టు తిరిగి తిరిగి మొత్తం నెరవడ్డాడు, నెత్తి గోకుతుండు, సప్పుడేగా అంటుండు.
ఇక నీయాసం ఉంటుందట. పూస పాశం అంటే తెల్లారదాకా సల్లారలేదట.
దానికి ఏమైందో సలారలేదు.
ఏమి లేని ఎల్లిపాయ, నూనె లేస్తే ఇల్లిపాయ.
ఎందుకు వేసుడు నూనెలా
లేకిడి ముండా సిరివంత నడవంత సిరివంతం వస్తే లేచి లేచి గోస పెట్టిందట.
లేకిడి దాన్ని
2000 ఎల్లిపాయ నూనె గోలిపాయలు
ఏడు కమ్మల గుడిసె ఉండే లంచే ఏడంతరాల బంగ్లా చూసినాక నీ ముఖానికి ఉన్న కళ్ళు నెత్తికొచ్చినాయి ఈ లంజకు.
లంజ ఓ లంజలకు రా మా బొమ్మలు దించుతుడు
మంచిగా అడుగుతున్నావు.
ఎవరు?
అందరం కడుగుతాం.
ఓ నన్ను చూస్తేనే వర్తలేరురా, నువ్వు ఇంకా వాళ్ళకి ఎత్తువారు చేయకు.
వాసింగే
వాళ్ళు నన్ను చూస్తేనే కంటే పెట్టుకొని పంటకెళ్ళి తీస్తురు. వాడుకో మంచిదాన్ని కాకపోతే నాకేమైంది?
నువ్వు మంచి లంజ భయపట్టు.
వాడుకో గిట్టే గిట్టే ఉంటుంది. అయ్యో పిండుడు పడవ దాన్ని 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 నువ్వు దాన్ని ఆకిలి లోకమంటేనేమో అంత చెత్త చేసింది.
చిన్నమ్మ పెంటకచ్చ తీరు వెంటకచ్చిర చిన్నమ్మ.
అవు.
నిన్ను బట్టలు ఉతుకుమంటే ఉసుక పోసి బండ కొట్టి బట్టలన్నీ నాశనం చేసినావు.
నువ్వే రాసుకుంటుగా
ఇక ఉండరాదుమా ఉండరాదుమా రామ రామ,
ఉండరాదమా ఉండరాదమా రామ రామ,
నా ఇంటిలోన ఉండరాదుమా రామ రామ.
ఇంటిలో ఉండరాదమా రామ రామ,
ఇక చీపిరి కూడా చేతమంటేనే రామ రామ,
చీపిరి కూడా చేతబట్టనే రామ రామ,
ఇక మారు మారు దెబ్బలు కొట్టనే రామ రామ.
మారు మారు దెబ్బలు కొట్టనే రామ రామ.
ఎవని కన్నా ఎవని పిండం ఎన్ని పనులు చెప్పినా ఎత్తురిల పానం పోతలేదనుకున్నదా? అన్నం లేక అలవాటించాల, నీళ్లు లేక ఇళ్ళ ప్రాణం పోవన్నాని ఇద్దరు బిడ్డలు కొడుకు బిడ్డలు రట్టకాల పుష్పలతను పట్టుకొని ఇక బంది కానురా వేడికైతేనా
బందిగారా బేటికైతరా రామ రామ.
ఇద్దరు పిల్లగాళ్ళను పట్టుకొని గొరగొర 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 గుంజుకొని పాడుబడ్డ బందికాను వేడికి దూరగచ్చనే. ఇక బందికాను నువ్వు లోపలైతేనే రామ రామ.
బందిగారా లోపలైతేనే రామ రామ.
పాడుపడ్డ బందికాన లోపల ఇద్దరు పిల్లగాళ్ళని వేసిందమ్మా. ఇళ్ళ ప్రాణం ఇళ్ళ పోవన్నాని పుట్టెడు మిరపకాండం తీసుకొచ్చింది కుప్ప పోసి మిరపండానికి ఏనాడు అగ్గి పెడుతున్నది. ఈ పొగ బయటకు రావద్దని కిటికీలల్లా జోర బొంతలు పెడుతుంది, పెండ పూతలు ఊతుంది. దగ్గి దగ్గి కుంగి కృషించి కొట్టం లోపల వీళ్ళ పానం గిట్ట వేయిందనుకో, ఇలా పానం వేయనాక నేనే రాజ్యానికి రానినైతా, ఈ దేశానికి దొరసానినైతా, నా కట్టేవాళ్ళు ఉండరు, అది పేవాళ్ళు ఉండరు. ఇల్లు చచ్చిన తెల్లారి నేను కొడుకుల గంట బిడ్డల గంట ఒక్కటేసారి అవుడాల గంట నేను.
లంజే.
నీకేం పుట్టిందిరా లంజ లంజ అనకురా బాడుకోవు, నా పేరే లంజ అనుకుంటున్నారు వాళ్ళు.
ఈ పోరాలను గోస వచ్చినాక ఇలా తీసుకుపోయి కొట్టాల వారెత్తే ఇలా అండ కడి పెడితే ఉండక ఇలా ప్రాణం పోయినాక ఇలా జీవనం పోయినాక రాజు దగ్గరకు పోయాట, మళ్ళా కొడుకుల గంటదట బిడ్డల గంటదట.
ఒక్కటేసారి ఒక్కటేసారి అవుడాల అవుడాల గంట.
నీ సంచేలే పోయా లంజే నీకు.
సంచి లేకపోతే జోర సంచి పెట్టుకుంటా, నా అంత బ్రాండెడ్ సంచి ఉన్నా
దాని సంచి లేదా నీకేమెరకరా?
నాకేం ఎరకరా అంటే దానికి ఒకనాడు కడుపు నొప్పి లేచి ఆయన నా దవాఖానకు వచ్చిందవ్వా. నేను 90 వేసిన ఆయన దీన్ని అపెండిక్స్ పేగు తీసే నా లంజ ఆయన గర్భసంచి తీసేసిన.
బాడుకో.
ఇది పోరాళ్ళు ఎడికలు అయితారా మీరు చెప్పు.
అందుకే దవాఖాన మూసేసి డప్పు పట్టుకొని కొడతాడు బాడుకో.
ఓ పిసాన, ఈ డప్పుతోనే నా బతుకు నీకు తెలియదే. ఇది కొడితేనే మీరు చెప్తారా?
కళాకారు చెప్పు.
కళాకారులకు రెండోసారి ఛాయ్ వచ్చింది. ఎవరు ఓకుర్రి కొట్టం లోపల ఉన్న పిల్లగాండ్లు ఏమవుతారు? మరి ఆడికెళ్ళి చిన్నమ్మ ఎటు పోతుంది, పిల్లగాండ్లు ఎటు పోతారు, సత్తరా బతుకుతారా, మరి వాళ్ళకి ఏమవుతుంది అనేది తర్వాత చూద్దాం. ఒక్కసారి ఛాయ్ తాగమంటారా?
తాగు.
నేను.